Hi hello friends, welcome back to one more vlog అనమాట. ఇది వచ్చేసి బతుకమ్మ ఫెస్టివల్ రోజు. యాక్చువల్గా ఈ వీడియో ముందే పోస్ట్ చేయాలి, కాకపోతే అప్పుడు పోస్ట్ చేయడం కుదరలేదు. పోనీ అట్లా అని వీడియో అయినా పూర్తిగా తీసామా అంటే వీడియో పూర్తిగా తీయడం కూడా కుదరలేదు. ఎందుకు అంటే ఏదైనా పండుగ ఉందంటే మన ఆడోళ్ళ ఆరాటమే ఎక్కువ ఉంటుంది కదా. ఆరాటంలో ఫోన్కి ఛార్జింగ్ పెట్టాలన్న విషయమే మర్చిపోయినా అనమాట. ప్రతిసారి చేసేలా కాకుండా ఈసారి కొంచెం కొత్తగా చేద్దామని అయితే స్టార్ట్ చేసినాము. ఫోన్లో ఛార్జింగ్ లేదన్న విషయం కూడా నేను చూసుకోలేను. ఇక వీడియో తీసేటప్పుడు అయితే చూసిన, అట్లా అని చెప్పి కంటిన్యూగా తీయకుండా అక్కడక్కడక్కడక్కడ వీడియో క్లిప్స్ అయితే తీసి ఒక చిన్న వ్లాగ్ కింద అయితే ఎడిట్ చేసిన అనమాట. ఇక అసలే మన బుడ్డోళ్ళ సంగతి తెలిసిందే కదా, ఉత్తగా ఇంట్లో ఉంటేనే దమ్ దమ్ చేస్తారు. అట్లాంటిది ఇట్లా ఏమైనా ప్రయోగాలు చేస్తున్నామంటే ఇంకా మన వెనుకనే ఉంటారు. సో అది ఇంకా ఇది వచ్చేసి మా మమ్మీ వాళ్ళ ఇంటికాడ బయట వరండాలో కూర్చొని అయితే చేస్తున్నాం అనమాట. మేము చేయ స్టార్ట్ చేయడమే లేట్ అయిపోయింది, అందులోకి ఇంకా చీకటి అవ్వడంతో వీడియో కూడా సరిగ్గా రికార్డ్ చేయలేనిగా లైటింగ్ ఎఫెక్ట్ అని. సో ఫైనల్గా ఈ విధంగా అయితే బతుకమ్మని రెడీ చేసినాము. అంటే అమ్మవారు బతుకమ్మ ఎత్తుకున్నట్టు అనమాట. మా తమ్ముడు జానీ చూడండి, నేను వీడియో తీస్తున్నా అని వాడు కూడా తీస్తున్నాడు. ఇంకా ఫైనల్గా ఇంటికి వెళ్ళి రెడీ అయ్యేసి వచ్చినామన్నమాట. సో చీర అయితే కట్టుకున్నా బతుకమ్మ పండుగకి. ఇదైతే ఇక మా ఇంటోలే అందరూ, మమ్మీ, పిన్ని, నేను, జ్యోతి అంటే మా ఫ్రెండ్, తమ్ముడోళ్ళ ఫ్రెండ్, కానీ మంచి మాట్లాడుతుంది వదిన వదిన అనుకుంటా. మళ్ళీ మా చెల్లె అనమాట. ఇక మేమైతే అందరం బతుకమ్మ ఆడనీకైతే పోతున్నాము. ఒక్కరికి బరువు అవుతుందని చెప్పి ఇద్దరం అయితే పట్టుకున్నాం. కొద్దిసేపు ఇంటికాడ ఆడినాం, తర్వాత ఒక రౌండ్ అయితే బయట గుడి దగ్గర అట్లయితే ఆడుకున్నాము. సో ఈ ప్లేస్లో అయితే ఇక పెద్దగా వేస్తారు, అందరు బతుకమ్మలు ఈడికే తెచ్చి ఈడ చాలాసేపు ఆడుకున్న తర్వాతకి అమ్మవారిని అయితే నిమజ్జనం చేస్తారనమాట. సో ఇక బతుకమ్మ అంటే అందరికీ తెలిసిందే కదా, బతుకమ్మ పాటల కన్నా ఇక ఇట్లా వేరే పాటలు ఆడుడే ఎక్కువ కదా. ఇక అందులోనే మేము కూడా ఉన్నాము, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఆడుకుంటుర్రు. ఇక మేము మాకు నచ్చినట్టు మేమైతే ఆడుకుంటున్నాము. ఇంతకీ మన బతుకమ్మ ఎట్లుందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మన బతుకమ్మకి సెకండ్ ప్రైజ్ అయితే వచ్చిందనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలే. ఒకప్పుడు మేము బతుకమ్మ కూడా చేయకపోదుము, అంటే చెయ్యకపోదుము అంటే నేను ఉండేదాన్ని కాదు, ఊర్లో ఉండేదాన్ని. ఇక నేను కనిపిస్తున్నా అనుకుంటా చూడండి ఇంకా ఆ వీడియోలో, చాలా చిన్న వీడియో అయితే. అప్పట్లో బతుకమ్మ జస్ట్ చూస్తుండే ఆడపోయి అంతమంది ఆడుతుంటే, అట్లాంటిది ఇప్పుడు ఆడడమే కాదు బతుకమ్మకి ప్రైజ్ కూడా వచ్చింది. సో నాకైతే కొంచెం మంచిగా అనిపించింది అనమాట. నెక్స్ట్ ఇయర్ ఇంతకన్నా బాగా ట్రై చేద్దాము, అప్పుడు ఖచ్చితంగా వీడియో పెడతా. ఇక ఫొటోస్ కూడా యాడ్ చేస్తున్నా చూసేయండి. ఇక మా బుడ్డోడైతే ఫుల్ ఎక్సైట్ అయిపోయిండు అసలు బతుకమ్మని చూసి. ఇక తర్వాత ఈడ చాలాసేపు ఆడిన తర్వాత మళ్ళీ ఇంకో ప్లేస్ దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా ఆడి అప్పుడైతే అమ్మవారిని నిమజ్జన చేసి ఇంటికైతే వచ్చినాం. ఇక నెక్స్ట్ డేనే ఊరికైతే బయలుదేరిపోయాను అనమాట. సో అందుకనే వీడియో ఎడిటింగ్ కుదరలేదు. ఇక ప్రైజ్ వచ్చిందన్న కదా, చీర అయితే ఇచ్చిర్రు. సో ఇదన్నమాట వీడియో, చిన్న వీడియో, ఓపికతో చూసేయండి. నచ్చితే కనుక లైక్ ఇచ్చేయండి, మరి అట్లనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను.
Until then stay tuned to our channel. Bye, love you.